జై జై భీమ్ బాబా జై జై భీమ్.
సిపిని కలిసిన జేబీ సంస్థల చైర్మన్. rachakonda CPకి ప్రత్యేక గౌరవం ఉంది. సమర్థవంతమైన విధులు నిర్వహించడంలో CP Sudheer Babu the best. Rachakonda police శాఖ హైదరాబాద్కి ప్రత్యేకమైన ప్రాంతం. పోలీస్ శాఖలో మచ్చలేని అధికారులతో సిపి సుధీర్ బాబు ఒకరు. జేబీ సంస్థల చైర్మన్ బరిగల శివ నిన్న కలిసిన నేపథ్యంలో ఒక డైనమిక్ పోలీస్ ఆఫీసర్, వరంగల్ జిల్లాకి మొట్టమొదటి పోలీస్ కమిషనర్గా కూడా తన మార్కును వేసుకున్న నేపథ్యం ఉంటుంది. హైదరాబాద్ జాయింట్ సిపిగా, హైదరాబాద్ ట్రాఫిక్లో కానీ, లేకపోతే ఇదే rachakonda జాయింట్ సిపిగా అనేక సందర్భాలు అందరికీ ఆత్మీయుడు, అందరికీ ఒక ప్రేమను పంచేటువంటి ఒక గొప్ప ప్రేమికుడు, ఒక స్వప్నికుడు, అందరినీ ప్రేమతో పలకరించేటువంటి సిపి సుధీర్ బాబు సార్. అనే ఐపీఎస్ ఉద్యోగమే కాదు, మనుషులను కూడా స్టడీ చేసి మనుషులను కూడా ఎలాంటి వ్యక్తులు, వాళ్ళ స్వభావం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళ మనుషుల వాళ్ళు ఏ విధంగా మాట్లాడతారు, వాళ్ళ నిజంగా వాళ్ళ వ్యక్తిత్వం ఏ విధంగా ఉంటుంది, వాళ్ళు నిజంగా ఎంతవరకు నమ్మొచ్చు, ఎంతవరకు నమ్మొద్దు అని స్పష్టంగా అందరినీ స్టడీ చేసేటువంటి గొప్ప ఐపీఎస్ ఆఫీసర్. నిన్న కలిసిన నేపథ్యంలో చాలా విషయాలు, సుమారుగా చాలా విషయాల గురించి కూడా మాట్లాడుకున్నాం. గతంలో ఉన్నటువంటి పరిచయ నేపథ్యంలో అనేక విషయాల గురించి కూడా మాట్లాడుకున్నాం. rachakonda cp Sudheer బాబును మర్యాదపూర్వకం కలిసిన జేబీ సంస్థల చైర్మన్ బరిగల శివ గురువారం సిపి ఛాంబర్లో మర్యాదపూర్వకం కలిసి పూల మొక్కను అందించారు. ఆప్యాయంగా పలకరించుకున్న ఇరువురు సంభాషణ గురించి జేబీ సంస్థల చైర్మన్ స్పందిస్తూ హైదరాబాద్ ఉన్నత పోలీస్ శాఖ ప్రత్యేకమైన ఆకర్షణ కలిగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం సిపిలను నియమించిందని తెలిపారు. అందులో భాగంగా అత్యంత అనుభవ జ్ఞానశీలి, మచ్చలేని అధికారులుగా పేరు గడిస్తున్న ఐపీఎస్ అధికారి సుధీర్ బాబును rachakonda police కమిషనర్గా నియమించి రాష్ట్ర ప్రభుత్వం అద్భుతమైన నిర్ణయం తీసుకుందని కొనియాడారు. రాచకొండలో డ్రగ్స్ మాఫియాతో పాటు క్రైమ్ రేటును తగ్గించే విధంగా భూ కబ్జాలపై ప్రత్యేక నజర్ వేసి సామాన్య ప్రజలను రక్షించాలనే కోణంతో ఉన్నత భావాలు కలిగిన పోలీస్ అధికారులను ఉపయోగించుకోవడం పట్ల ప్రభుత్వం ప్రగాఢ గౌరవం ప్రదర్శించిందని రాచకొండలో సిపి సుధీర్ బాబు తనదైన స్టైల్లో మార్కు చూపించబోతున్న ఆశాభావం వ్యక్తం చేశారు. అత్యంత అనుభవశాలి సుధీర్ బాబు rachakonda police శాఖకు వన్నె తీసుకురాబోతున్నారని ఆశాభావం వ్యక్తపరిచిన నేపథ్యం కూడా ఉంది. అంటే ఒక పోలీస్ అధికారులు చాలా కీలకమైనటువంటి వ్యక్తులు. పోలీస్ అధికారులు మంచి పరిపాలన అందిస్తే ఆ ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. పోలీస్ అధికారులు చేసేటువంటి మంచి మంచి ఆలోచనలు క్రైమ్ రేటు విషయంలో కానీ, డ్రగ్స్ విషయంలో కానీ, గంజాయి విషయంలో కానీ, భూదందాల విషయంలో కానీ, సమస్యలు పరిష్కరించే విషయంలో కానీ, ఏ సమస్యలున్నా పోలీస్ స్టేషన్కే వెళ్తారు. కాబట్టి పోలీస్ స్టేషన్లో సమస్యలు పరిష్కరించకపోతే అది రాష్ట్ర ప్రభుత్వం మీద ప్రభావం పడేటువంటి నేపథ్యం ఉంది, రాష్ట్ర పోలీస్ శాఖ మీద ప్రభావం పడేటువంటి నేపథ్యం ఉంటే రాష్ట్రానికి సంబంధించిన ఎవరైతే పోలీస్ కమిషనర్ వాళ్ళ మీద ఆ ప్రభావం పడేటువంటి నేపథ్యం ఉంటుంది. కానిస్టేబుల్ తప్పు చేసినా, లేకపోతే ఒక సిఐ తప్పు చేసినా, ఎస్ఐ తప్పు చేసినా, లేకపోతే ఏసీపీ తప్పు చేసినా, డీసీపీ లాంటి వాళ్ళు తప్పులు చేసినా, ఎవరు తప్పు చేసినా కూడా పోలీస్ శాఖకు ఒక చెడ్డ పేరు వచ్చేటువంటి నేపథ్యం ఉంటుంది. ఏదైతే పోలీస్ శాఖకు సంబంధించిన బన్వర్లాల్ విషయంలో నవీన్ కుమార్ సీనియర్ ఐపీఎస్ ఆయన అరెస్ట్ నేపథ్యంలో, సిసిఎస్ పోలీస్ ఆయన అరెస్ట్ చేసిన నేపథ్యంలో అది పోలీస్ శాఖకే తలమానికంగా ఉన్నటువంటి నేపథ్యం. అంటే ఒక వ్యవస్థలో ఎవరైతే ఆ వ్యవస్థలో ఉన్నటువంటి నాయకుడు కానీ, ఆ వ్యవస్థలో ఉన్నటువంటి అధికారి కానీ వాళ్ళు తప్పు చేస్తే ఆ వ్యవస్థ మీద చాలా ప్రభావం పడేటువంటి నేపథ్యం ఉంటుంది. అందుకోసమే ఈ రోజున నేపథ్యంలో ఇంత మంచి ఐపీఎస్ ఆఫీసర్ గారికి తెలంగాణ రాష్ట్రం రెండో ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆయనకు మొట్టమొదటి rachakonda police కమిషనర్ బాధ్యతలు కూడా ఇచ్చింది. తన సమర్థవంతంగా నిర్వహిస్తాడు. అనేక విషయాల మీద నాకు అవగాహన ఉన్నటువంటి నేపథ్యంలో నిజంగా మంచి పరిపాలనతో పాటు మంచి జరగాలని కూడా కోరుకోవడం జరిగింది. ఇలాంటి అధికారులు ఉంటే రాష్ట్ర ప్రజలకు కానీ లేకపోతే ఏదైతే కమిషనరేట్ ఉందో ఆ కమిషనరేట్ ఉన్నటువంటి ప్రజలకు కూడా న్యాయం జరిగేటువంటి నేపథ్యం ఉంటుంది. ఆల్ the best sir, మీకు ఇలాంటి పదవులు ఎన్నో రావాలని కూడా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.